ఇప్పుడు గురుగారు జనరల్గా గణాలను బట్టి పెళ్ళిళ్ళు చేస్తారు కదా, అసలు ఎన్ని గణాలు ఉంటాయి కనుక భార్యాభర్తలు ఇద్దరు సంతోషం?
ఇప్పుడు మంచి క్వశ్చన్ అండి. పంతులు చూసేది ఒక రకంగా ఉంటుందండి పంచాంగాన్ని బట్టి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే వాళ్ళు నక్షత్రాలు, అబ్బాయి నక్షత్రం, అమ్మాయి నక్షత్రం, అమ్మాయి రాశి, అబ్బాయి రాశి, లగ్నాలతో వాళ్ళకి సంబంధం లేదండి.
ఉమ్, ఉమ్,
లగ్నాలకు సంబంధించి కూడా ఆ పంచాంగంలో ఉండదు.
ఉమ్,
కాబట్టి వాళ్ళు ఆ నక్షత్రాలను బట్టి ఇలా కుదురుతుందా లేదా అనే దాన్ని చూస్తారండి.
ఉమ్, ఉమ్,
అంతే. ఆ నక్షత్రాలకు వాళ్ళకి ఎన్ని వస్తున్నాయి అనేది ఒక లైన్ ఉంటుందండి.
ఉమ్,
వీళ్ళకి ఆరుద్ర నక్షత్రం ఒకటి, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి, ఇట్లా ఇట్లా పోతే ఎట్లుంటుంది అనేది ఒక లైన్ ఉంటుందండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ లైన్ ప్రకారంగా చూస్తారండి.
ఉమ్,
చూసి గిన్ని గణాలు వచ్చినాయి అని చెప్తారు. మా దగ్గరికి వచ్చేసరికి అట్లా చూస్తే 25, 24, 23, 18 దాటితే పెట్టుకుంటారండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
యాక్చువల్గా మా దగ్గర చూస్తే మాత్రం మాది వేరే కొంచెం డిఫరెంట్గా మేము ఒక గంట 2 గంటలు చూడాల్సి ఉంటుంది.
ఉమ్,
వర్ణకూటములు, వర్గకూటములు, యోని కూటములు, ఈ విధంగా ఒక 18 రకాలు చూడొస్తామండి.
ఉమ్, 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 ఉమ్,
18 రకాలు చూసి శుక్రుని మీదికెళ్ళి దోషం ఏమన్నా వస్తుందా అబ్బాయి
ఉమ్, ఉమ్,
అమ్మాయికి కానీ, పోతే లగ్నం మీదకెళ్ళి ఏమన్నా వస్తుందా, రాశి మీదకెళ్ళి ఏమన్నా వస్తుందా అని ఈ విధంగా చాలా విధాల కుజ దోషాలను కానీ రాహుకేతు దోషాలను కానీ చాలా అంచనాలు వేస్తామండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ విధమైన అంచనాలు వేసి వీళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది పెళ్ళైతే అనేది ఉంచి దాని ద్వారా మేము ఖచ్చితమైన నిర్ధారణ రిపోర్ట్ ఇస్తామండి.
ఉమ్. ఇప్పుడు గణాలు కూడా రాసులను బట్టి లెక్కేస్తారా, లగ్నాలను బట్టి? అంటే నేను గురుగారు చాలా మందిని చూశాను, 18 గణాలు దాటి పెళ్లి చేసి అంటే సంతోషంగా లేని వాళ్ళని చూశాను, 2 గణాలు వచ్చి చాలా సంతోషంగా ఉన్న వాళ్ళని చూశాను నేను.
నక్షత్రాల పొందన పెళ్ళి చేస్తారండి. అదే చెప్తున్నా మేడం, ఇప్పుడు నేను పంచాంగం ప్రకారంగా పోతే ఏది కరెక్ట్ కాదండి.
ఉమ్, ఉమ్,
అంటే పంచాంగంలో నేను ఎవరిని తప్పు పట్టడం లేదు.
ఉమ్, ఉమ్,
ఈ జాతక విషయాలల్లా లగ్నాన్ని బట్టి పోతేనే కరెక్ట్ మెజర్మెంట్ వస్తుందండి.
ఉమ్,
లగ్నాన్ని బట్టి పోయినా కూడా లగ్నం ఇట్లా చూసుడుతోనే చెప్పిందంతా కరెక్ట్ కాదండి.
ఉమ్,
దాన్ని ఒక 4 గంటలు అవపోసన పట్టాలి.
ఉమ్,
అవపోసన పట్టిన తర్వాత ఏ గ్రహాలు ఎటు పోతున్నాయి అనే దాన్ని బట్టి చూస్తేనే కరెక్ట్ మ్యాచింగ్ అనేది వస్తుందండి.
ఉమ్,
ఎందుకంటే మేము ఒక అమ్మాయి అబ్బాయి జాతకం వస్తే దాన్ని 18 రకాలుగా చేసి దాని పొంతన అనేది ఏ విధంగా ఉన్నదని చూసి వీళ్ళు ఈ విషయంలో బాగుంటారు, ఈ విషయంలో ఇట్లుంటుంది, చిన్న చిన్న ఏదో చిన్న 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 ప్రాబ్లమ్స్ వస్తే మాత్రం వదిలేస్తామండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే భార్యాభర్తల మధ్యలో ఆ మాత్రం లేనిది సరదా ఉండదు కాబట్టి వదిలేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక కుదరదు అనుకునే టైంలో మాత్రం వదిలేస్తామండి, వద్దని చెప్పేస్తామండి.
ఉమ్, ఉమ్.